Hallelujah, hallelujah, hallelujah.
పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి దానియేలు గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందాం. అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దేవుని పిల్లలమైన మనందరము దేవునిని ఎరుగుట ద్వారా, దేవుణ్ణి తెలుసుకున్నట ద్వారా, దేవుణ్ణి కలిగి ఉండడం ద్వారా మనము బలాన్ని పొందుతాం. బలం పొందడమే కాదు గాని బలమైన కార్యాలు చేస్తామని దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి. క్రీస్తునందు ప్రియా సహోదరి సహోదరుడా, మీ జీవితాలలో ఇంతవరకు మీరు ఎలాగున్నా, ఎలాగూ జీవిస్తూ ఉన్నా ఈ ఉదయకాలము దేవుడు తెలియజేస్తున్నాడు. మీరు గనక దేవునిని ఎరిగితే, దేవుని ఎరిగిన వారు ఎలాంటి కార్యాలు చేస్తారంటే వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఈరోజు దేవుడు మన ద్వారా ఈ లోకంలో గొప్ప కార్యాలు ఆయన చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవుడు నిన్ను బలపరచాలని, నిన్ను శక్తివంతుడిగాను, నిన్ను శక్తివంతురాలుగాను, నిన్ను బలం కలిగిన వాడుగా, బలవంతురాలుగా, బలవంతుడిగా దేవుడు చేయాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. మన ఎడల దేవునికి ఎంత ఉన్నతమైన తలంపులున్నవో, ఉన్నతమైన ప్రణాళికలున్నవో ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఈరోజు దేవునిని ఎరుగకే నీవు బలహీనుడిగాను బలహీనురాలుగా ఉన్నావు. ఎవరైతే దేవుణ్ణి ఎరుగుతారో, ఎవరైతే దేవునిని ఎరిగి జీవిస్తారో వారు జీవితాలలో వారు బలము కలిగి ఉంటారు. వారు బలము కలిగి ఉండడమే కాకుండా వారు గొప్ప కార్యాలు చేస్తారు. పరిశుద్ధ గ్రంథాన్ని ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మనము పరిశీలన చేస్తున్నట్లయితే దేవునిని ఎరిగిన తన బిడ్డలు అనేకమైన బలమైన గొప్ప కార్యాలు వారి జీవితాల్లో వారు జరిగించినట్లుగా మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథాన్ని మనము పరిశీలించినట్లయితే యెహోషువ సూర్య చంద్రులను ఆపివేశాడు. యెహోషువ సూర్య చంద్రులను ఆపడానికి గల కారణం ఏంటంటే యెహోషువ దేవునిని ఎరిగిన వాడు. యెహోషువ దేవునిని ఎరిగాడు గనుక సృష్టిని ఆపగలిగాడు. నిజమే, ఈ రోజు దేవుని యొక్క బిడలమైన మనందరము దేవునిని ఎరిగితే దేవుడు మన ద్వారా ఈ సృష్టిలో గొప్ప కార్యాలు ఆయన చేయగలిగిన దేవుడు.
ఏలియా ప్రార్థించి వర్షము కురవకూడదంటే వర్షం ఆగిపోయింది. ఏలియా ప్రార్థించి వర్షము కురువునుగాకంటే వర్షము కురిసింది. ఈరోజు దేవుడిని ఎరిగిన వారికి దేవుడు బలమును అనుగ్రహించడమే కాకుండా గొప్ప కార్యాలు చేసే శక్తిని, సామర్థ్యమును, తెలివిని, జ్ఞానమును దేవుడే ప్రసాదిస్తాడు. దేవుడు అపోస్తులకు ఇచ్చినటువంటి అధికారమును ఈరోజు నీకు నాకు దేవుడు ఇస్తాడు. ఎవరైతే దేవుని ఎరుగుతారో, దేవుని ఎరిగిన వారు బలమైన కార్యాలు చేస్తారు. యేసుని ఎరగక ముందు వారు బలహీనులు, యేసుని ఎరగక ముందు వారు శక్తిహీనులుగా ఉన్నారు, అసమర్థులుగా ఉన్నారు, భయస్థులుగా ఉన్నారు. కానీ ఎప్పుడైతే వారు దేవునిని, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రేమను, ఆ దేవుని యొక్క ఆ మహిమను వారు చూశారో, దేవుని ఎరిగారో, వారు జీవితాలలో వారు ఉన్నతమైన కార్యాలు చేయగలిగారు. క్రీస్తునందు సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు దేవుని ఎరిగితే దేవుడు నీ ద్వారా ఈ భూలోకములో ఒక అద్భుతమైన కార్యాన్ని, బలమైన కార్యాలను దేవుడు ఈ కడవరి దినాలలో, అంత్య దినాలలో దేవుడు జరిగించాలనుకుంటూ ఉన్నాడు. నిన్ను నన్ను కూడా ఆయన బలపరిచి ఆయన నూతనమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. దేవుని యొక్క బలమైన కార్యాలు మనము చేయాలంటే మనం బలం పొందుకోవాలి. ఎలా వస్తుంది బలం? ఎలా పొందుకోగలం ఈ బలం? ఎలాగ బలం కలిగిన కార్యాలు మనం చేయగలము అని అంటే దేవుని లేఖనాలు తెలియజేస్తున్నాయి. యెహోవాను ఎరుగువారు బలం పొందుతారు. యెహోవాను ఎరుగుట ద్వారానే మనము బలమైన కార్యాలు చేస్తాం. దేవుని లేఖనం తెలియజేస్తుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును, నూతన శక్తిని పొందుతారు అని దేవుడు తెలియజేస్తాడు. అలాంటి బలమైన కార్యాలు చేసే జనాంగముగా ఈ అంత్య దినాలలో దేవుడు మనందరినీ బలపరిచి అట్టి కృపను దేవుడు మనకి ప్రసాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితాలలో ఇంకా మిమ్మల్ని ఎరుగకే మేము బలహీనులుగా, నిస్సత్తువులుగా, శక్తిహీనులుగా ఉంటూ ఉన్న మాతో ఈ ఉదయకాల సమయంలో మీరెంతో అద్భుతంగా మాట్లాడినందుకే వందనాలు. ఇంకా నిన్ను ఎరుగక బలహీనులుగా, నిన్ను ఎరుగక శక్తిహీనులుగా ఎవరు ఉండకూడదని ప్రతి ఒక్కరు నిన్ను ఎరిగిన వారుగా, నిన్ను ఎరిగి బలము కలిగి ఈ లోకములో మీ కొరకు బలమైన కార్యములు చేయులాగున మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. అనేక పర్యాయాలు మేము బలహీనులమైపోతూ అపవాది చేత పట్టి పీడించబడుతున్నటువంటి దుర్భరమైన స్థితిలో ఇంకెవరైనాను శక్తిహీనులుగా, బలహీనులుగా ఉంటే ఇప్పుడే మీ పరిశుద్ధాత్మ శక్తి చేత వారిని తాకండి, వారిని బలపరచండి. వారి మనోనేత్రాలకున్నటువంటి ఆ గ్రుడ్డితనాన్ని తొలగించి మిమ్మలను తేటగా చూడగలిగినట్లు మీ దైవికమైన శక్తి చేత మేము బలము కలిగి మీ కొరకు ప్రకాశించినట్లు, మీ కొరకు గొప్ప కార్యములు చేయగలిగినట్లు అట్టి సన్నిధిని, అట్టి కృపను మాకందరికీ దయచేసి మీరు సహాయము చేసి మీ బిడ్డలందరి జీవితాల్లో మీరే నూతన బలమును, నూతన శక్తిని, నూతనమైన ఆరోగ్యమును, నూతనమైనటువంటి మీ వాత్సల్యమును కలగచేసి రక్షణలోను విశ్వాసములోను ఇంకను మేము అంతకంతకు వర్ధిల్లుతూ పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి మీ రాజ్యమునకు చేరు వరకు మీ బలమును మాకు ప్రసాదించి మీ కొరకు బలమైన కార్యాలు చేసేవారుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, అట్టి అవకాశమును అట్టి కృపను మాకు మీరు ప్రసాదించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.